నిలబడి అక్కడనే ఉంది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం ఈ వీడియో వేస్తున్న ఈ బండి నాకు తెలిసిన ఒక మిత్రుందే, వాళ్ళ మామయ్య అయితే నా దగ్గరికి అమ్మకాన్ని తీసుకొచ్చిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఏపీ ఫిఫ్టీన్ కరీంనగర్ జిల్లా రిజిస్ట్రేషన్. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల కూడా ఒక భాగం. రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్, అందుకే ఏపీ నెంబర్ ఉంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. అన్నయ్య నా ఫాలోవరు. ఏ ఏ ఊరు?
కాస్లా పెద్ద కొడప్గల్ మండల్, నిజాం కామారెడ్డి.
కామారెడ్డి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఇప్పుడు కామారెడ్డి జిల్లా. అయితే కొండగట్టు అంజన్న దర్శనానికి వచ్చారు. అటునుంచి ఒక పది పదిహేను కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. సో ఇక్కడ ఎట్టిగా కొందామని వచ్చిండు. వీడియో తీయంగా ఆతృత పడుతుండు అతడు మాట్లాడిన, అందుకే అన్నను కూడా యూట్యూబ్లో పెడతా నువ్వు రా అని చెప్పి వచ్చిండు. Thank you అన్న, thank you so much. అయితే ఈ బండి two thousand twelve October manufacturing, two thousand twelve December registration, A P fifteen number ఉంది. టోటల్ నైన్ నెంబర్ వస్తుంది. అప్పుడు వాళ్ళు నెంబర్ కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నారు. ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి ఒక వంద అరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు రెండు వేల పన్నెండు గ్లాసులే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కావాలి. వెనకాల డిక్కీ ఒకటి చిన్నగా డెంట్ అయింది, వాళ్ళు చేపియాలి, అట్లే మన దగ్గర తీసుకొచ్చిండు. రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ నవంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. రెండు వేల పన్నెండు పదో తారీఖు పదో నెలలో తయారైంది. రెండు వేల పన్నెండు పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు పన్నెండు నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. Maruti Alto eight hundred L X I, front రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది. వెనకాల మాన్యువల్ విండోస్ ఉంటాయి. సిల్వర్ కలర్ పెట్రోల్ బండి, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. Maruti Alto eight hundred L X I sir, front position బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ శశి ఓకే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ చేయలేరు, ఇంజన్ మొత్తం సిల్ ఉంది సార్. నీళ్ళలో మునిగిన బండి కాదు, నార్మల్ బ్రేక్ వస్తుంది. బండికి ముంగట రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఇగో ఇట్లా చిన్న చిన్న డెంట్లు బాగున్నాయి బండికి. ఈడో గీత, ఈడో డెంటు. ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి ఒక వంద అరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Five speed gear box, manual transmission. లోపల ఇంటీరియర్ నీట్గా ఉంది. Maruti Alto eight hundred L X I. ఈ ఫుట్ బోర్డుకు చిన్న డెంట్ పడ్డది. ఈ డోర్కు కూడా రెండు గీతలు ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది కాబట్టి మీకు అవి కనబడుతున్నాయి సార్, చేపిస్తే అవి ఏం కనబడాయి. డిక్కీ డోర్ ఒరిజినల్. వెనకాల కస్టమర్ డిక్కీకి స్పైలర్ పెట్టించుకున్నాడు, దానివల్ల మీకు ఈ స్పైలర్కి పెట్టినప్పుడు ఇక్కడ తలుగుతాయి, అది కొంచెం మీకు లైట్గా రస్టింగ్ వచ్చినట్టు కనబడుతుంది. స్టెప్నీ టైర్ ఓకే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఇంగో ఇది డిక్కీకి డ్యామేజ్ ఉంది సార్. ఇక్కడ ఎవరో వెనకకెళ్ళి గుద్దినట్టున్నారు. ఈ బంపర్ పెయింట్ అయింది. L X I Maruti Alto eight hundred two thousand twelve manufacturing, two thousand twelve registration. Customer ధర లక్ష ఎనభై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. చాబీ అందులో పెట్టి ఒక గ్లాస్ దించాలి ఎప్పుడు. ఏడు పిల్లాడు. ఈ ఫెండర్ కూడా చిన్న బెండింగ్ ఉంది. ఇది పరిస్థితి బండిది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే సరి పదివేలు తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.